PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
రండి, ఆడండి, గెలుపొందండి. సంక్రాంతి సంబరాలు రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా మన పశ్చిమ ఇబ్రహీంపట్నం కమిటీ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి మెన్స్ అండ్ ఉమెన్స్ కబడ్డీ టోర్నమెంట్. తేదీలు 6/1/2026 నుండి 8/1/2026 వరకు. సమయం ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి మ్యాచ్లు నిర్వహించబడును. స్థలం ట్రక్ టెర్మినల్ గ్రౌండ్ నందు, పశ్చిమ ఇబ్రహీంపట్నం, ఎన్టీఆర్ జిల్లా. మెన్స్ కబడ్డీ టోర్నమెంటులో విజేతలకు మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండవ బహుమతి 50,000 రూపాయలు, మూడవ బహుమతి 40,000 రూపాయలు. ఉమెన్స్ కబడ్డీ టోర్నమెంటులో మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండవ బహుమతి 40,000 రూపాయలు, మూడవ బహుమతి 30,000 రూపాయలు. ఆహ్వానించువారు శ్రీ రావి ఫణి గారు మరియు పశ్చిమ ఇబ్రహీంపట్నం గ్రామం కమిటీ.